Hello cuties, welcome back to our channel Prana Collections. This is Pravallika. ఈరోజు మళ్ళీ మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. సో లాస్ట్ మంత్ టిఫాక్ అయితే వెళ్ళాము కదా. టిఫాక్ వచ్చేసి ఫిఫ్త్ మంత్లో ఇంకొక టూ డేస్లో సిక్స్త్ మంత్ వస్తుంది అనగా వెళ్ళాము. సో అప్పుడంతా బాగానే ఉంది అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ వన్ మంత్కి అయితే విజిట్ చేయమన్నారు. సో వన్ మంత్ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాము. అంటే వన్ మంత్ అంటే సిక్స్త్ మంత్ ఎండింగ్లో ఇంకా టూ డేస్లో సెవెంత్ మంత్ వస్తుంది అనగా. సో మాకైతే ఒక త్రీ డేస్ లేట్ అయిపోయింది. సో ఈ రోజు అయితే వెళ్తున్నాము. సో వెళ్ళి అక్కడ హాస్పిటల్లో ఏం చెప్తారు, ఏంటి స్కానింగ్ ఏమైనా ఉంటుందా అనేది ఇప్పుడు వెళ్తే కానీ మాకు తెలియదు. ఈరోజు అప్డేట్స్ ఏంటనేది మీకు మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇస్తాం. Bye bye.
So హాస్పిటల్కి వెళ్ళడానికి నేనైతే రెడీ అయిపోయాను. సో చిన్ను కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. తను వచ్చిన తర్వాత మేమైతే హాస్పిటల్కి వెళ్ళొచ్చేస్తాము.
A few moments later.
So ఈరోజైతే hospitalvisit చాలా చిరాగ్గా అనిపించింది. ఎందుకంటే మేము వెళ్ళినప్పటికీ యాక్చువల్లీ మేడము లెవెన్ కల్లా వచ్చేయాలన్నమాట. సో ఆవిడ వన్ అండ్ హాఫ్ అవర్ లేట్గా అయితే వచ్చారు, సర్జరీస్ ఉన్నాయని చెప్పేసి. సో ఆవిడ వచ్చినప్పటికీ ఇంకా చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఓపీ చూసినప్పటికే నా నెంబర్ వచ్చినప్పటికే చాలా టైం అయితే అయిపోయింది. సో అంతా చూసారు, సర్లే అది అయిపోయింది అనుకునేసరికి మళ్ళీ సో నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పానన్నమాట. ఈసారి బ్యాక్ పెయిన్ వస్తుంది, కూర్చుని లెగుస్తున్నప్పుడు నువ్వు పడుకుని లేస్తున్నప్పుడు కొంచెం కింద పెయిన్ కింద ఉంటుంది, ఇవన్నీ చెప్పేసరికి ఒకసారి యూరిన్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందేమో అని చెప్పేసి యూరిన్ టెస్ట్ అయితే చేసుకుని రమ్మన్నారు. హాస్పిటల్లో స్కానింగ్లు కానీ టెస్ట్లు కానీ రాశారు అంటే ఇంకా ఆ రోజు చుక్కలే కనిపిస్తాయి అన్నమాట. సో మళ్ళీ అయిపోయిందిరా బాబు చూపించుకోవడం అనుకునేసరికి మేడం ఇంక మళ్ళీ టెస్ట్ చేసుకుని రమ్మనేసరికి ఆ టెస్ట్ వచ్చేసి మనకి హాఫ్ అన్ అవర్లోనే వచ్చేస్తుంది రిపోర్టు. కానీ మళ్ళీ ఆ రిపోర్ట్ తీసుకుని లో మేడం దగ్గరికి వెళ్ళి చూపించుకునేటప్పటికి చాలా టైం పట్టేసింది. సో అది తీసుకుని వచ్చినప్పటికి ఆల్మోస్ట్ మళ్ళీ నేను మధ్యలో లంచ్ కూడా చేయకుండా టూ థర్టీ వరకు అక్కడే వెయిట్ చేశాను, పిలుస్తారేమని చెప్పేసి. అక్కడ ఎక్కడ అసలు రిపోర్ట్స్ని పంపించట్లేదు, only O P O P O P O P అని చెప్పేసి ఓపీని తీసుకు ఓపీని చూస్తూ ఓపీలు చూస్తున్నారు, రిపోర్ట్స్ ఏమో కాసేపు ఆగి రమ్మంటున్నారు అనమాట. సో అలా పంపించలేదు. అక్కడికి టూ థర్టీ దాటేసింది, క్వార్టర్ టు త్రీ అలా అయిపోయింది. అప్పుడు మళ్ళీ డాక్టర్కి ఆవిడకి సర్జరీ ఉందని చెప్పేసి అర్జెంటుగా ఎమర్జెన్సీ ఉందని చెప్పేసి మధ్యలో వెళ్ళారు. ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది రావడానికి అని చెప్పేసి అన్నారని, సరే ఈలోపు ఆకలేస్తుంది కదా తినేసి వద్దామని చెప్పేసి నేను తినేసి రావడానికి వెళ్ళాను. సో ఆ క్లిప్పింగ్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. సో అక్కడే హాస్పిటల్ సరౌండింగ్స్లోనే, అంటే మా హస్బెండ్ ఆల్రెడీ బయటకు వెళ్ళేసి తీసుకొచ్చారనమాట.
సో మధ్యాహ్నం లంచ్ చేయడానికి అయితే ఇట్లా చిన్ను బయట నుంచి తీసుకొచ్చేసారని చెప్పేసి చెప్పాను కదా. సో అది వచ్చేసి ఇక్కడ బయట అంటే హాస్పిటల్ ఎదురుగుండా కాలేజ్ కూడా ఉంటుందని చెప్పేసాను కదా. సో ఇది ప్లే గ్రౌండ్ అనమాట. సో అక్కడ కూర్చుని అయితే తింటున్నాము. ఇక్కడ మీకు లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి. ఎగ్జాక్ట్గా మనకి ఆపోజిట్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట.
ఇంకా హాస్పిటల్ లోపల జరిగే క్లిప్పింగ్స్ అయితే ఇంకేం చూపించలేదు. మాకే చాలా నీరసం వచ్చింది, చాలా లేట్ అయిపోయింది అనమాట. నాకు పెద్ద పెద్ద స్కానింగ్స్ కూడా ఇంత లేట్ అవ్వలేదు. సో అక్కడ మీకు ఎమర్జెన్సీ వార్డు అదంతా కనిపిస్తుంది కదా, అది మన హాస్పిటల్ అనమాట. ఇదంతా వచ్చేసి మనకి ప్లే గ్రౌండ్. సో ఇక్కడ నుంచి నేనైతే లంచ్ చేసేసి మళ్ళీ హాస్పిటల్కి లోపలికి అయితే వెళ్ళి చూపించేసుకుని వచ్చేసాను. సో నెక్స్ట్ ఏం జరిగిందో మీరే చూసేయండి.
సో నేను లంచ్ తినేసి వెళ్ళే టైంకి మేడం అయితే వచ్చేసారు. కానీ నేను ఇప్పటి వరకు లోపల వెయిట్ చేసిన దాన్ని బయటకైతే ఎప్పుడు ఎప్పుడైతే వచ్చానో ఆ బయట ఇంకో సెక్యూరిటీ ఉంటారనమాట, అక్కడ ఆపేశారు. అక్కడ ఎంత కోపం వచ్చిందంటే నేను ఇప్పటి వరకు లోపలే వెయిట్ చేశాను రా బాబు, నన్ను లోపలికి పంపించండి అన్నా కూడా వినిపించుకోలేదు. లేదు రిపోర్ట్స్ అయితే ఆగాల్సిందే, మేడం పంపొద్దన్నారు అని చెప్పేసి ఆపేశారు. ఇంకా బయట అక్కడ అందరికీ చిరాకు వచ్చి నాకు మా హస్బెండ్కి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కోపం వచ్చి అందరి మీద బాగా అరిచేసాము. సో అలా అరిచిన తర్వాత అప్పుడు వాళ్ళు రెండు ఓపీలు రెండు రిపోర్ట్స్ కింద తీసుకుని పంపిస్తున్నారనమాట. అది కూడా అయ్యాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టింది లోపలికి వెళ్ళడానికి. సో వెళ్ళి చూపించుకుని వచ్చేసాము. కానీ చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము ఈరోజు అయితే. నాకు పెద్ద పెద్ద tiffa స్కానింగ్స్కి అంతకుముందు ఎర్లీ ఎర్లీ pregnancy స్కానింగ్లకి కూడా ఇంత టైం పట్టలేదు, దీనికి మాత్రం చాలా టైం పట్టేసింది. నీరసం కూడా వచ్చింది. దానికి తోడు ఈసారి ఇంజక్షన్ ఒకటి సజెస్ట్ చేశారు, ఇంజక్షన్ కూడా చేయించుకోవాలి. సో అది వచ్చేసి మళ్ళీ ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చేయించుకోవాలన్నమాట. సో వాళ్ళు కూడా ఇంజక్షన్ అయితే చేసేసారు. సో అది చేయించేసుకొని కాసేపు అయితే కూర్చుని మళ్ళీ ఇంటికైతే మేము రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చినప్పటికి నీరసం వచ్చింది, ఇంకా అలానే ఫ్రెష్ అయిపోయి తర్వాత కాసేపు పడుకున్నాము. సో ఏమేమి చెప్పాను అంటే అక్కడ నాకు సెవెంత్ మంత్ స్టార్టింగ్ కదా, సో స్టార్ట్ అయ్యి సెవెంత్ మంత్ టూ డేస్ అలా అయ్యిందనమాట. సో నాకు కాళ్ళు చేతులు తిమ్మిర్లు కూడా స్టార్ట్ అయినాయి. సో అది కూడా చెప్పాను, దానికి కూడా మెడిసిన్స్ అయితే రాసిచ్చారు. సో దానికి బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసాను కదా, అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు బ్యాక్ పెయిన్ దానికి వీటన్నిటికీ ట్యాబ్లెట్స్ రాసిచ్చారు. అలాగే ఐరన్ ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా రాసిచ్చారు. మళ్ళీ వన్ మంత్కి అయితే రమ్మని చెప్పేసి చెప్పారనమాట. సో నెక్స్ట్ ఈసారి అయితే స్కానింగ్ ఏమీ లేదు. సో tiffa స్కానింగ్ తర్వాత నన్ను వన్ మంత్కి రమ్మన్నారు. సో వన్ మంత్కి వెళ్ళి వెళ్ళాను కదా ఈరోజు. వన్ మంత్కి వెళ్ళిన తర్వాత ఈరోజు కూడా normalcheckup చేశారు. సో బేబీ అది మామూలు హార్ట్ బీట్ చెక్ చేస్తారు కదా, అంతా బాగానే ఉందని చెప్పేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వన్ మంత్కి అయితే రమ్మన్నారు. అప్పుడైతే మనకి ఇంకొక స్కానింగ్ ఉంటుంది. సో అది వచ్చేసి ఏంటంటే మనకి ఎయిత్ మంత్ లేదంటే సెవెంత్ మంత్ ఎండింగ్లో ఉంటుంది. సో వన్ మంత్ తర్వాత కదా. సో అది వచ్చేసి మనకి గ్రోత్ స్కానింగ్ అంట. సో అప్పుడు గ్రోత్ స్కానింగ్ అయితే మనం చేయించుకోవాలి. సో మీరు అందరూ అడుగుతున్నారు కదా tiffa స్కానింగ్ తర్వాత ఏముంటుంది ఏముంటుంది ఏం స్కానింగ్ ఉంటుంది అని చెప్పేసి. సో నాకు tiffa తర్వాత వన్ మంత్కి వెళ్తే మళ్ళీ normalcheckup జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వన్ మంత్కి రమ్మని చెప్పేసి చెప్పారు. సో ఈలోపు మెడిసిన్స్ అయితే రాసిచ్చారు, అవి తప్పకుండా వాడాలి. ఇంకొకటి, నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫార్టీ సిక్స్ కేజీస్ అయితే ఉన్నాను. tiffa స్కానింగ్ ఎప్పుడైతే తీసారో అప్పుడు. అప్పటి నుంచి ఈ వన్ మంత్, ఈరోజు వెళ్ళాను కదా, ఈ వన్ మంత్ గ్యాప్లో నేను సిక్స్ కేజీస్ అయితే పెరిగాను. అంటే ఇప్పుడు fifty two fifty two K Gs అయితే ఉన్నాను. సో ఇది నేను తీసుకున్న ఫుడ్ వల్ల, ఒక ప్రోటీన్ పౌడర్ అయితే రాసిచ్చారు, దానివల్ల బేబీ వెయిట్ పెరగడం వల్ల నాకు అర్థం కాలేదు, సిక్స్ కేజీస్ అయితే పెరిగాను. నేను ఫస్ట్ టైం నా లైఫ్లో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫిఫ్టీ క్రాస్ చేయడం అనమాట. సో ఫిఫ్టీ టూ కేజీస్ అయితే ఉన్నాను ఇప్పుడు ప్రజెంట్. నేను చాలా షాక్ అయిపోయాను. మా ఆయనతో చెప్పి, చూడు నేను ఫిఫ్టీ క్రాస్ చేస్తాను, ఫిఫ్టీ టు ఫిఫ్టీ టూ ఉన్నాను నేను అని చెప్పేసి చెప్తుంటే, అది నీకు నీ నువ్వు తినడం వల్ల కాదులే, pregnancy లో అంతే అట్లానే అవుతారు, లాస్ట్ ట్రిమిస్టర్లో వెయిట్ బాగా వెయిట్ గెయిన్ బాగా అవుతారు అని చెప్పేసి నేను అన్నారనమాట. సో ఎనీవే అలా అయితే నేను వెయిట్ గెయిన్ అయ్యాను. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ మంత్ గ్రో నా వెయిట్ గెయిన్ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఈసారి కూడా ఈసారి కూడా ప్రోటీన్ పౌడర్ అయితే రాశారు, కానీ నాకు అది నచ్చలేదు, అసలు తాగలేకపోతున్నాను నేను, అందుకని చెప్పేసి తీసుకోలేదు. చూద్దాం ఈసారి ఏమవుతుందో. ఒకవేళ ఈసారి మళ్ళీ వన్ మంత్కి వెళ్ళినప్పుడు కనుక weight gain last time last month లాగా లేదనుకోండి, మళ్ళీ కంపల్సరీ అది అయితే వాడాలి. లేదు బాగానే ఉంది, నేను నార్మల్గానే మామూలు నేను తీసుకునే ఫుడ్ వల్ల అంతా గ్రోత్ అయితే ఉంది అనుకుంటే కనుక ఇలానే కంటిన్యూ చేస్తాను. కానీ ఆ పౌడర్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, అందుకే తాగలేకపోతున్నాను. సో దానికన్నా నార్మల్ పాలు తాగితేనే నాకు కొంచెం బాగుండింది, సో అందుకనే తీసుకోలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్, కీప్ సపోర్టింగ్. అలాగే మీకు సెవెంత్ మంత్ స్టార్ట్ అయ్యాక ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి అనేది కింద నాకు కామెంట్లు అయితే పెట్టేసేయండి. నాకైతే ఇప్పుడిప్పుడే కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కడం స్టార్ట్ అయినాయి. సో చూద్దాం ఇది ఎప్పటి వరకు ఉంటుందో. And bye bye cuties, let's enjoy pregnancy time.